నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభ్రవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. సర్వకామ్యాలను తీర్చే లక్ష్మి శ్రీ దీపలక్ష్మీదేవి. దీపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంగా కొలువు తీరి ఉంటారట. అందుకే ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా దీపారాధన చేసి స్వామివారిని దీపంలోనే చూస్తారు అని కూడా పెద్దల మాట. అయితే ఈ మధ్యకాలంలో మనం తరచుగా వింటున్నది ఐశ్వర్య దీపమని, ఉప్పు దీపమని. ఇది ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చిందనే చెప్పాలి. ఇవాళ ఎక్స్క్లూజివ్గా అసలు మనం ఇది ఎలా పెట్టాలి, ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల మనకి జరిగే లాభాలేంటి, ఎలాంటి సమస్యల నుంచి మనం బయటపడచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కొందరు ఇప్పటికీ కూడా చూపుడు వేలుతో పెడుతూ ఉంటారు, ఈ వేలుతో బొట్టు పెట్టకూడదట. పెడితే
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహో
ఐశ్వర్య దీపం పెట్టాలి అనుకున్నప్పుడు ఈశాన్యంలో పీఠం వేసి పెడతారండి నార్మల్గా.
మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే.
అయితే మనం ఈ uppu deepam పెట్టడానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే మూడు ప్రమిదలు తీసుకోవాలండి. రెండు చిన్నవి, ఒకటి పెద్దది.
పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతి.
అయితే మనం ఈ uppu deepam పెట్టడానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే మూడు ప్రమిదలు తీసుకోవాలండి. రెండు చిన్నవి, ఒకటి పెద్దది. చిన్న ప్రమిదలు మీకు నచ్చినవి, మీకు ఇష్టమైన మోడల్స్ తీసుకోవచ్చు. దీంట్లో కూడా మళ్ళీ ఇలాంటివే పెట్టాలి అలాంటివే పెట్టాలి అట్లా ఏం రూల్స్ ఏం లేదండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. చాలామంది బొట్టు పెడుతున్నప్పుడు ఈ వేలుతో పెడతారు. అయితే కొందరు ఇప్పటికీ కూడా చూపుడు వేలుతో పెడుతూ ఉంటారు. ఈ వేలుతో బొట్టు పెట్టకూడదట. పెడితే ఉంగరపు వేలుతో లేదా మన బొటన వేలుతో, అంటే పక్కన వాళ్ళకి పెట్టేటప్పుడు బొటన వేలుతో పెట్టచ్చట. దేవతామూర్తులకి కానీ, దీపారాధన చేస్తున్నప్పుడు దీపపు కుందులకి కానీ బొట్టు పెడుతున్నప్పుడు ఒకటి చూపుడు వేలు లేదా బ్రొటన వేలుతో పెట్టచ్చు అని చెప్తారు మన పెద్దలు.
మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా
ఐశ్వర్య దీపం పెట్టాలి అనుకున్నప్పుడు ఈశాన్యంలో పీఠం వేసి పెడతారండి. నార్మల్గా ఈశాన్యంలో పీఠం వేసి పీఠం పైన వరిపిండితో కానీ బియ్యపిండితో, అంటే కొన్ని ప్రాంతాల్లో వరిపిండి అంటారు, కొందరు బియ్యపిండి అంటారు. బియ్యపిండితో మనం పీఠం పైన చక్కగా అష్టదళ పద్మం కానీ తామర పువ్వు కానీ ఇలా నచ్చిన ముగ్గు వేసేసుకొని పసుపు కుంకాన్ని పీఠానికి సమర్పించి తరువాత ఐశ్వర్య దీపాన్ని పెడతారండి.
సురగణ పూజిత శీఘ్ర
జనరలీ పూజలు వ్రతాలు ఏది చేయాలన్నా కూడా ఏదైనా మర్చిపోతే అసలు ఫలితం దక్కదేమో, అసలు మనం చేసిందంతా పోతుందేమో అన్న భయం ఉంటుంది కదా. అట్లేం లేదండి, మనం ఎలా చేసినా ఫలితం అనేది వస్తుంది. అయితే కొన్ని పాటించాల్సినవి ఖచ్చితంగా పాటించాలి. పాటించకుండా మర్చిపోయినవో లేకపోతే మన హడావిడి జీవితాల్లో మర్చిపోయిన వాటి కోసం భయపడి నేను చేసిన పూజ మొత్తం వృధానా అని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఇలా సింప్లిఫై చేస్తూ ఇలాంటివి మీ ముందుకు తీసుకొస్తున్నామండి.
పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాతి సమావ్రత పరిజన మండిత లోకనుతే పరిజన మండిత లోకనుతే. హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహిత
ఈ ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది కదా. అయితే నేనేమంటాను అంటే ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల జరగని లాభం ఏంటి అని కూడా మనం అనొచ్చు. అంటే ప్రతి సమస్యకి పరిహారం అనేది మనకి ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల జరుగుతుంది అని అంటారు. ఇంట్లో వాస్తు దోషం ఉన్నా, లేదు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, రుణ బాధలున్నా, ఎంత డబ్బొచ్చినా ఇక ఇంట్లో నిలవట్లేదు, ఇలా వస్తోంది ఇలా వెళ్ళిపోతుంది అనిపించినా, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ట్రై చేస్తూ అది కూడా వెనక వెళ్ళిపోతూ ఉన్నా, అన్నీ ఇక అయిపోయాయి ఇక చేతికి అందుతుంది అనుకున్నది డబ్బు కూడా రాకపోవడం, ఎవరికైనా డబ్బులు ఇచ్చి అది తిరిగి రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఏవి ఉన్నా కూడా మనం ఐశ్వర్య దీపం అనేది పెట్టచ్చండి. అయితే ఈ ఐశ్వర్య దీపం ఎక్కడ పెట్టాలి? ఇంట్లో పూజ గదిలో పెట్టాలా, ఈశాన్య మూల పెట్టాలా? ఇలాంటి డౌట్స్ కూడా చాలా మందికే ఉన్నాయి కదా. మనం ఇది పూజ గదిలోనైనా పెట్టచ్చు, ఈశాన్య మూల వైపైనా పెట్టచ్చు, లేదు అంటే గుమ్మానికి అటువైపు ఇటువైపు కూడా పెట్టి మనం దీపారాధన అనేది చేయొచ్చు. అయితే ఎక్కువగా కూడా ఈశాన్య మూలలో పెడితే చాలా మంచిది అని పెద్దల మాట అండి. అయితే ఎందుకు ఉప్పు దీపానికి ఇంత విశిష్టత వచ్చింది అంటే మీకు తెలుసో తెలీదో, చాలా మందిలో మనకైతే తెలిసే ఉంటుంది, కొందరికి తప్ప. చిన్నప్పటి నుంచి మనకి దిష్టి తీస్తే ఉప్పుతోటే తీస్తారు, అది కూడా రాళ్ళు ఉప్పుతోటే తీస్తారు. ఎందుకు అంటే రాళ్ళ ఉప్పుకి మనకున్న నెగిటివిటీని మొత్తం తీసేసే శక్తి ఉంటుందట. సో ఎప్పుడైనా మనకు కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా, అనారోగ్యంగా అనిపించినా కూడా దిష్టి తాకిందేమో ఒక్క నిమిషం ఆగు అని చెప్పి మన పెద్దవాళ్ళు ఇమ్మీడియట్గా దిష్టి తీసేస్తూ ఉంటారు కదా. సో అలానే మన ఇంటికి కూడా ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఆ నరదిష్టి తాకడం వల్ల కూడా ఇంట్లో సమస్యలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కావాలంటే మీరు ఎప్పుడైనా ఒకసారి రికలెక్ట్ చేసుకొని చూడండి కొన్ని ఇన్సిడెంట్స్. ఇంట్లో ఏదైనా ఒక సెలబ్రేషన్ జరిగిందనుకోండి, వితిన్ ఏ వీక్ మళ్ళీ ఏదో ఒక డౌన్ఫాల్ చూడడము, ఏదో ఒక చికాకు చికాకుగా అనిపించడము, ఇంట్లో చిన్న చిన్న గొడవలు లాంటివి రావడము జరుగుతూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా నరదిష్టి ప్రభావం అనే అంటారు. అందుకనే ఈ నరదిష్టి ప్రభావం పోయి మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం ఉండాలంటే కనుక ఉప్పు దీపం పెడితే చాలా మంచిది అనేది చెప్తారండి. అయితే ఈ ఉప్పు దీపం పెట్టే ప్రొసీజర్ ఏంటి? దీని మీద చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కదా. అసలు ఎన్ని ఒత్తులు వేయాలి, ఎప్పుడు పెట్టాలి, ఉదయాన్నే పెట్టాలా, ఈవినింగ్ పెట్టాలా, మధ్యాహ్నం పెడితే ఏమన్నా తప్ప, ఏదైనా మిస్టేక్ చేస్తే బ్లండర్ మిస్టేక్ అని ఫీల్ అయిపోయి అవాంతరాలు ఏమన్నా వచ్చేస్తాయా, అమ్మవారికి కోపం వచ్చి ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుందా, ఇలాంటి భయాలు బోలెడు ఉన్నాయి. అయితే అవేవి కాదండి, మనం ఈ దీపారాధన ఎప్పుడైనా చేయొచ్చు. ఎక్కువగా శుక్రవారం చేస్తే మంచిది, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిది అని అంటారు. అయితే బ్రహ్మముహూర్తంలో ఈ దీపారాధన చేయటం కుదరని వాళ్ళు చక్కగా సాయం సంధ్య వేళ చేయొచ్చు. అయితే ఈ దీపారాధనలో ఏ నూనె వాడాలి, ఈ కన్ఫ్యూజన్ కూడా ఉంది కదా. ఆవు నెయ్యి వాడచ్చు, నువ్వుల నూనె కూడా వాడచ్చండి. ఏది వాడినా తప్పు లేదు. అయ్యో నేను ఆవు నెయ్యి అని తెలియక నువ్వుల నూనెతో దీపారాధన చేశాను తప్ప అని చాలా భయాలు ఉంటాయి కదా. అట్లేం లేదండి, ఏం చేసినా తప్పు లేదు. చక్కగా ప్రేమగా అమ్మవారికి మనం సమర్పిస్తే చాలు, మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది అని అంటారండి. అయితే నెక్స్ట్ వచ్చే డౌట్ ఏంటి తెలుసా, ఎన్ని ఒత్తులు వెయ్యాలి? ఈ ఒత్తుల సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ అందరికీ ఉన్న డౌట్, ఎన్ని ఒత్తులు వేయాలి దీపంలో, ఎన్ని ఒత్తులు వేయాలి? మూడు ఒత్తులు వేయాలండి.
ఏ దీపానికైనా సరే ఎప్పుడు మనం దీపారాధన చేసినా సరే మూడు దీపపు ఒత్తులు అనేది ఖచ్చితంగా వేస్తాం. అయితే ఏ ఒత్తులు వేయాలి? పత్తితో చేసిన ఒత్తులు వేయాలా, తామరపు ఒత్తులు వేయాలా? ఈ కన్ఫ్యూజన్ కూడా ఉంది కదా. ఏదైనా వేయచ్చండి, మనకి ఏది దొరికితే ఆ ఒత్తులు అనేవి మనం ఈ దీపంలో వాడొచ్చు. ఇప్పుడు ఉప్పుతో దీపారాధన చేసేసాం, మరి పక్క రోజు ఆ ఉప్పుని ఏం చేయాలి? అదే ఉప్పుతో కంటిన్యూగా దీపారాధన చేస్తూ ఉండొచ్చా వచ్చే శుక్రవారం వరకు అన్న డౌట్ కూడా ఉంది కదా. ఏం లేదండి, మీరు అలాగే కంటిన్యూ చేయొచ్చు. అయితే ప్రమిద మాత్రం చక్కగా వాష్ చేసుకొని పైన ఏదైతే దీపారాధన చేసి ఉంటామో ఈ దీపారాధన చేసిన ప్రమిదని మాత్రం చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ పసుపు కుంకుమ అన్నీ రాసుకొని మూడు ఒత్తులు వేసి పెట్టాలి. చాలా వరకు తెలియకుండా ఏం మిస్టేక్ చేస్తూ ఉంటాము అంటే పక్క రోజు ఓన్లీ ఒత్తి మాత్రమే చేంజ్ చేస్తాం, లేకపోతే ఒత్తి కూడా చేంజ్ చేయరు చాలా వరకు, అలానే కంటిన్యూ చేస్తారు. అది తప్పు అనేది పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి కుదిరితే చక్కగా క్లీన్ చేసి వాష్ చేసుకొని మళ్ళీ పసుపు అది రాసి పెట్టండి. ఉప్పు వరకే వచ్చేసరికి మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇనిషియల్లీ ఉప్పు చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా, మీరు ఒక వన్ వీక్ అలానే వదిలేశారు అంటే ఇది చాలా గట్టిపడిపోతుంది. సో గట్టిపడిపోయిన తరువాత నెగిటివిటీ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ఉప్పు చేంజ్ చేయొచ్చు. కొందరికి చూడండి వన్ వీక్ టెన్ డేస్ అయిపోయినా ఇలానే ఫ్రెష్గా అనిపిస్తుంది, ఇంకొందరికి పక్క రోజుకి చాలా గట్టిపడిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రం ఇమ్మీడియట్గా ఈ ఉప్పుని చేంజ్ చేస్తే మంచిది అని అంటారండి. అంటే శుక్రవారం మనం ఉప్పుని మార్చం కాబట్టి శనివారం చేంజ్ చేసుకోవచ్చు. అయితే దీపారాధన తరువాత పంచోపచార పూజలు మనం అమ్మవారికి సమర్పించవచ్చండి. అంటే పంచోపచారాలకు వచ్చేసరికి ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాజనం, నమస్కారం. ధూపం మనం ఎలాగూ చూపిస్తాం, దీపారాధన ఆల్రెడీ చేసాం. లేదు మీరు ఏకవత్తి దీపాన్ని కనుక వెలిగించుకుంటే ఏకవత్తి దీపాన్ని అమ్మవారికి చూపించి చక్కగా నమస్కారం చేసుకోవచ్చు. తరువాత నైవేద్యం. నైవేద్యం ఏం పెట్టచ్చు? చిన్న బెల్లం ముక్క పెట్టచ్చు. కర్పూర హారతి, నమస్కారం. లేదు ఓన్లీ దీపారాధన మాత్రమే చేశారా, మనసులో మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకొని ఇప్పుడు రుణ బాధలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు నాకు త్వరగా తీరిపోవాలి తల్లి, మనసుకి బలం ఎక్కువట, మనం ఏదనుకుంటే అది త్వరగా జరుగుతుంది అంటారు. కాబట్టే మనం సంకల్పాన్ని ఖచ్చితంగా ఏ పూజలోనైనా చేస్తాం. అలానే ఈ ఐశ్వర్య దీపారాధన చేసిన తరువాత కూడా మనం గట్టిగా మన సంకల్పాన్ని అమ్మవారితో చెప్పుకొని, అమ్మా నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నాకు త్వరగా తీరిపోవాలి తల్లి, నేను ఇన్ని వారాలు నిన్ను కొలుచుకుంటాను అని చెప్పి మనం అమ్మవారితో చెప్పుకోవచ్చు. అయితే నేను ఏడు వారాలు చేద్దాం అనుకున్నా, తొమ్మిది వారాలు చేద్దాం అనుకున్నా, మూడు వారాలే చేశాను, మధ్యలో చేయలేకపోయాను, ఆటంకాలు వచ్చాయి, కంటిన్యూస్గా ఓ నాలుగు వారాలు ఆపేశానండి, దీనివల్ల ఏమైనా జరిగిపోతుందా అని చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి టైంలోనే మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో ఇంటర్లింక్ చేసేసుకుంటారు. నేను అమ్మవారి దీపాన్ని ఓన్లీ మూడు వారాలే పెట్టాను, తర్వాత నుంచి ఆపేశాను కాబట్టే నాకు ఈ కష్టం వచ్చింది అని చాలామంది ఇలా భయపడుతూ ఉంటారండి. అయితే ఖచ్చితంగా అది తప్పు. దేవుడు ఎప్పుడు మనల్ని బ్లెస్ చేస్తాడే కానీ శిక్షించడైతే శిక్షించడు.
కాకపోతే అది మనకి ఇంటర్నల్గా ఏదో గిల్టీ ఉండిపోతుంది. మోస్ట్లీ భయాలు పెడుతుంటారు చాలా వరకు. కొంతమంది కొంతమంది పెట్టిన భయాల వల్ల ఇలా భయపడిపోయి ఏది జరిగినా నేను ఈ పూజ స్టార్ట్ చేశాను, ఇది మధ్యలో ఆగిపోవడం వల్లే ఇలా జరిగిపోయిందేమో, నా జీవితం ఇలాగ అయిపోయిందేమో, ఈ కష్టం వచ్చేసిందేమో అని అనుకుంటాం. ఏ పూజ అయినా స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసినంత మాత్రాన మనకి ఏ కష్టం రాదండి. అది మన కర్మానుసారం ఏదైనా కష్టం వస్తుందేమో తప్ప పూజ మధ్యలో ఆగడం వల్ల అయితే మాత్రం కాదు. ఇది ఖచ్చితంగా అపోహని చెప్పచ్చు. Too many cooks spoil the dish అని మనకి ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది. ఎక్కువ మంది వంటలు ఉంటే ఆ వంట చెడిపోతుందట. అట్లనే ఎక్కువ మంది సలహాలు వినడం వల్ల మనం చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా చేయాలా, ఇలా చేయాలా, అలా చేయాలా, ఇలా చేయాలా, ఇన్ని భయాలు మనసులో వేసేసుకొని అసలు పూజ చెయ్యాలంటేనే భయంతో దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు కొందరైతే, లేదు చేయగలను అన్న ధైర్యంతో కూడా ముందుకెళ్తూ ఉన్నారు. అయితే అలాంటి కన్ఫ్యూజన్స్ ఏవీ లేకుండా మనకి ఉన్నంతలో మనం ఏవైనా మర్చిపోయినా, మనం ఏవైనా తప్పులు చేసినా అమ్మవారికి మనం సమర్పించాం కదా, చేశాం కదా పూజ, ఇలా అనుకొని మనస్ఫూర్తిగా అమ్మవారి ముందు దండం పెట్టి భిక్ష అడిగితే మనం ఏం కోరితే అది ఇచ్చేస్తారట అమ్మవారు.
ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే.
ఈ దీపం వెలిగించేప్పుడు కూడా చాలా మందికి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. అసలు అగరబత్తితో వెలిగించచ్చా, అగ్గిపెట్టెతో వెలిగించచ్చా, అగ్గిపెట్టెతో వెలిగించకూడదా, ఏకవత్తితో మాత్రమే వెలిగించాలా అన్న కన్ఫ్యూజన్ చాలా మందికి ఉన్నాయి. కానీ నిజానికి చెప్పాలి అంటే ఏకవత్తితోనే వెలిగిస్తారండి, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అని మన శాస్త్రం చెప్పిందట.
నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద
కానీ ఆప్షన్ లేనప్పుడు తప్పదు అనుకున్నప్పుడు అగరబత్తితో కూడా వెలిగించవచ్చండి. అంతేకాని నా దగ్గర ఇవాళ ఏకవత్తి లేదు, ఆప్షన్ లేదు అని చెప్పి అసలుకే మానేకంటే ఉన్నదాంతో చేయొచ్చు అనేది కూడా ఇంకొక వైపు, కాయిన్కి ఇంకో వైపు అంటారు చూసారా. అది చూశారు కదండి మన ఉప్పు దీపాన్ని పెట్టే విధానాన్ని. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, వాస్తు దోషం ఉన్నవాళ్ళు కానీ, అలా కాకుండా అప్పుల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ప్రతి శుక్రవారం ఈ దీపాన్ని వెలిగించి అమ్మవారి దయతో వారి వారి సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.